JP News కి స్వాగతం. ప్రపంచ స్నేహితుల దినోత్సవం పురస్కరించుకొని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ మహాత్మా గాంధీ మండపం వద్ద ఆదివారం పిఎంఆర్ యూత్ ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ తెలుగు యువత ఉపాధ్యక్షుడు మాధవ నాయుడు మాట్లాడుతూ స్నేహితుల దినోత్సవం నాడు పేదలకు అన్నదానం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అలాగే ప్రతి నెల మొదటి ఆదివారం రోజున బస్టాండ్ సెంటర్లో పేదలకు అన్నదానం చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సురేష్ నాయుడు, ఎడ్లపల్లి దయాకర్, హనుమంతరావు, జనసేన వీర మహిళా పద్మ, చంద్ర యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను తెలుగు యువత ఉపాధ్యక్షుడు మాధవ నాయుడు. ముందుగా ఈరోజు స్నేహితుల దినోత్సవం పురస్కరించుకొని పిఎంఆర్ యూత్ తరపున మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు అందరూ కలిసి ఈ నెల నుంచి ప్రతి నెల మొదటి నెలలో ప్రతి ఆదివారం అన్నదానం చేయడానికి మా వాళ్ళందరూ సంకల్పించుకున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే పేదలు చాలామంది ఇక్కడ ఈ బస్ స్టాండ్ సెంటర్ కావచ్చు, మిగతా సెంటర్లో కావచ్చు, భోజనం లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రస్తుతానికి మేము మొదటి ఆదివారం మాత్రం అన్నదానం చేద్దాం నిర్ణయించుకున్నాము. అలాగే మా మిత్రులు అందరూ సహకరిస్తే దాన్ని నెలలో ప్రతి ఆదివారం కంటిన్యూ చేయాలని కూడా ఆలోచిస్తూ ఉన్నాము. ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా బస్ స్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసుకొని మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు, అలాగే ఇక్కడ ఉన్న ప్రజలు అందరితో కలిసి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి సభ్యులు ఇక్కడ అందరం కలిసి ఈ కార్యక్రమం, ఫస్ట్ కార్యక్రమం చాలా బాగా నిర్వహించాము. ఇంక మీద కూడా ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.